గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అని ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క ఇంటి మీద మన మువ్వన్నెల జాతీయ జెండాని ఎగరేయటం ఒక స్ఫూర్తికి, జాతీయవాదానికి బలపరిచే విధంగా, భావితరాలకి మన స్వాతంత్ర ఫలాలు అనేది ఏంటనేది తెలిసే విధంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రజలు కూడా పెద్ద ఎత్తున సహకరించాలి. ఎందుకంటే 75 సంవత్సరాల కిందట స్వాతంత్రం కోసం ఎంతోమంది మహానుభావులు ప్రాణత్యాగ ఫలితం ఇవాళ మన స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తూ ఉన్నాం. ఈ 75 సంవత్సరాల్లో ఎప్పటికప్పుడు దేశం అభివృద్ధిగా, బలంగా, పటిష్టంగా ముందుకెళ్తున్నటువంటి తరుణంలో జాతీయతకి స్ఫూర్తినిచ్చే జాతీయ జెండాని మనం అందరం పట్టుకోవటం, మనం అందరం కూడా దాన్ని పెద్ద ఎత్తున ప్రదర్శించడం అనేది మనందరి బాధ్యత. జాతీయ జెండా అనేది భారతీయుల ఆత్మ గౌరవానికి ప్రతిబింబం. కాబట్టి దాన్ని అందరం కూడా రేపు ఆగస్టు 15వ తారీఖు నాడు పెద్ద ఎత్తున ప్రతి ఇంటికి గర్వకారంగా, భారతీయులంటే గర్వంగా మూడు త్రివర్ణములైనటువంటి జెండాని ఎగరేయాలని కోరుకుంటూ, ఖచ్చితంగా సెంట్రల్ నియోజకవర్గంలో ప్రతి ఇంటి మీద జాతీయ జెండాని ఎగరేస్తామని కూడా తెలియజేసుకుంటూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.